మీద ఉన్నటువంటి గౌరవ గారికి దేవేందర్ గారు అట్లానే సెక్రటరీ గారు తమ్ముడు నరేష్ గారు ఉన్నారు అట్లానే మా గారు ఉన్నారు మా అితౌరి సంతోష్ రాజు గారు అనేక మంది పెద్దలు అదేవిధంగా యాదవ కుల అందరూ ఉన్నారు అందరికీ హృదయపూర్వకంగా దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము మరి దీపావళి అంటేనే స్పెషల్ గా సదర్ పండుగ చేసుకోవడం సదర్ అంటే పెద్ద అని అర్థం మరి మంచి పెద్ద పండుగ ఇంతకు అయితే ఈ డీజే సప్పుడు కాకుండా జర మంచి డబ్బు పేల ఉంటుండే ధనక్ ధన ధన ఏమంటారు ధనకి ధనా ధన అట్లా మంచిగా పెద్ద ఇవన్నీ ఉంటుండే కానీ అవన్నీ బంధు పెట్టి వాళ్ళకి డీజే నడుస్తుంది బట్ ఏదేమైనా సదర్ నడవడం చాలా సంతోషం మీ అందరికీ తెలుసు తెలంగాణ సంస్కృతిని కాపాడడం అంటే నాకు ఎంత ఇష్టము సదర్ అంటేనే హైదరాబాద్ సంస్కృతి యాదవ సంస్కృతి తెలంగాణ సంస్కృతి మన సంస్కృతి మరి ఇటువంటి సంస్కృతిని నిలబెట్టడానికి పాటపడుతున్నటువంటి బుచియాదవ అన్న గారికి తమ్ముడు నగేష్ గారికి అందరికి మళ్ళొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై యాదవ్ జై మాధవ్ జై తెలంగాణ ఎవరు గెలిచింది ఇంతకి మీరు గెలిచిందా ఏం పేరు మనం రాముడా జై తెలంగాణ తెలంగాణ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు దీపావళి మరునాడు హైదరాబాద్ లో ప్రత్యేకించి

యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन